ఇక్కడ మీరు పండించిండ్రా అమ్మ? అరే అందరు కూడా మొత్తం వేరే వేరే కాడ నుంచి తెప్పించిండ్రుగా. చాలా కష్టంతో కూడుకున్న పని ఈ పువ్వులు తెచ్చుడు అంటే. ఈ పబ్లిక్ అనుకుంటారు మంచిగా గంతనా గింతనా అంటారు, కానీ ఈ కష్టము చాలా కష్టము. దయచేసి బేరాలు ఆడద్దు, కొనుక్కోండి. ఇక సంబరంగా బతుకమ్మ ఆడుకోరు. ఈ కష్టం, వీళ్ళ కష్టం తెలవాలనే ఇప్పుడు నేను వీళ్ళతో మాట్లాడిపిస్తాను. ప్రతి ఒక్కరు కూడా వేరే వేరే దూర ప్రాంతాలకి వెళ్ళి తీసుకొస్తారు పువ్వులన్నీ. మీరు అనుకుంటారు పెరట్లలో వండించారు అని మీరు అనుకుంటారు, కానీ కాదు. ఆదిలాబాద్ కూడా వేయరట, ఓ దూర దూరం వేయరట అమ్మా. మీరు ఎక్కడ వేరు? ఆదిలాబాదేనా? ఈ ఒక్క రోజు కోసం మీరు శ్రమ పడాల్సిందే ఇక, తప్పది. సీతమ్మ పువ్వులు ఫుల్ ఉన్నాయి. ఆ? ఏంటన్నా? హలో నమస్తే, ఏం సంగతి? బాగా రోజులు కనబడ్డావు, బాగా రోజులు కనబడ్డావు.
ఆ, అవునా?
మళ్ళా అవు ఈ ఏడు మనాలు ఉంటలేవా?
ఏ ఉంటారా మన వాళ్ళు?
మరి అత్తయ్య ఈడ అసలు ఆ షేపులు అవి అమ్మేటోని అవి కూడా అమ్ముతలేవు?
ఏ అమ్ముతారా?
అమ్ముతానా పూలు?
పూలు అమ్ముతా.
ఎక్కడ తెచ్చినావు?
కాగజ్ నగర్ పోయి తెచ్చిన.
అయ్యో, ఈ పబ్లిక్ అందరూ ఇక్కడ ఇళ్ళల్లో పండించారు అనుకుంటారుగా.
ఏ లేదు, కాగజ్ నగర్ పోయి తెచ్చినాం మీకు.
కాకినాడ పోయినరు, ట్రాలీ పట్టుకపోయినావా?
చాలు పట్టుకుపోయి కాగజ్.
ఈ ఖర్చులన్నీ వెళ్తాయా అనే
ఏమో వెళ్తే అమ్మ అయితే అమ్ముతాను. బాగా వచ్చింది పువ్వు.
పబ్లిక్ ప్రజలారా, వీళ్ళ కష్టాన్ని గుర్తించండి, వినండి వాళ్ళ మాటలనే మీకు నేను చూపెడుతున్నా. ఎంతో కష్టపడితే కానీ ఈ పూలు ఇక్కడ రాలేదు. దయచేసి బేరాలు ఆడద్దు ఎవరైనా. ఈ ఒక్కరోజు బేరాలు ఆడకుండా పూలు కొనుక్కోరు. బతుకమ్మ బతుకమ్మ మా తల్లి బతుకమ్మ. సో అమ్మ కొన్ని తెచ్చుకున్నది, సింపుల్గా అమ్మేసి అప్పటికి వెళ్ళిపోతా అన్న ఉద్దేశం ఏంటంటే మంచిగా కొన్ని తెచ్చుకున్నది అమ్మ. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel, అదేవిధంగా mandamarri cinema YouTube channel, రెండు నాయే. ఉంటామా. మందమర్రి మార్కెట్లో చుట్టుపక్కల గ్రామాల నుండి ఈ బతుకమ్మ పండుగ కోసం పువ్వులు తీసుకొచ్చి మన కోసమే వీళ్ళందరూ వచ్చారు. ముందుగా వీళ్ళందరికీ ధన్యవాదాలు నేను చెప్తున్నా. ఈ kasipeta swamy follow అవ్వండి, kasipeta swamy YouTube channel, అదేవిధంగా mandamarri cinema YouTube channel. Wow. అమ్మా ఎట్లా అమ్ముతాను కట్ట?
100 రూపాయలకు
ఇది ఎంతో కష్టపడితే ఇక్కడికి వచ్చిందని వాళ్ళందరూ చెప్తారు. దూర దూర ప్రాంతాలకు పోయి అక్కడ ఉండి కోసి ట్రాలీలు వేసుకొని వచ్చి, అందుకే మీరు వచ్చేటోళ్ళకు మీరు అనుకున్నంత ఈజీగా రాలేదు ఈ పువ్వు, రేటు మాత్రం అంతే.
వట్టిగా వచ్చిందా మరి?
చాలామంది అనుకుంటారు ఆ ఇళ్ళను పెరట్లను పండించారు అనుకుంటారు వాళ్ళు.
కానీ ఎంత కష్టపడతాం, మందులు కొట్టుడు, మందులు వేసుడు, ఇది కొంచెమే కష్టం.
ఏ చాలా ఇబ్బంది అవుతుందమ్మా అక్కడ. ఏ బాబు, నేను అక్కడి నుంచి అడిగి తెలుసుకుంటా వస్తాను.
అవును, ఇబ్బంది కష్టపడకుంది ఏది రాదు, కష్టపడితేనే వస్తుంది.
మంచి మాట చెప్పినావు, చాలా మంచి మాట.
మరి ఏదైనా
కష్టపడితేనే ఏదైనా వస్తుంది, లేకపోతే రాదు. నిజమమ్మా. ఇవి ఎన్ని నుంచి తెప్పించిండ్రమ్మా మీరు?
మాదే, మా ఇళ్ళ నుంచి వెళ్ళే.
మీదేనా? సంతోషం సంతోషం. ఎక్కడమ్మా, ఏ ఊరు?
మాది ఆదిల్పేట.
ఆదిల్పేట్. సంతోషం, thank you. నిమ్మకాయలు, సీతమ్మ పూలు ఆకుల నుండి సపరేట్గా వేరు చేసి రెడీగా ఉంచుతుంది అమ్మ మీకు. ఎందుకు తొందరగా మీరు బతుకమ్మను పేర్చుకోవాలనే ఈ అమ్మకు అట్లా అల్లుతాను చూడుర్రిగా. రేపైతే మంచి బిజీగా ఉంటుందమ్మా, తొందర పడకుర్రి, రేపటిదాకా టైం ఉంది. టకటక అమ్మకుర్రి, కొంచెం అంత చూడుర్రి.
బాగున్నాయని కొన్ని కొన్ని తెచ్చాం.
మిత్రులారా, ఈ పువ్వుల వెనుక చాలా చరిత్ర ఉంది. ఈ పువ్వులు అట్టిగానే ఇక్కడికి రాలేదు, మీ దగ్గరికి వచ్చినాయంటే వీళ్ళు ఎక్కడికో వెళ్ళి అక్కడ బేరాలు ఆడుకొని పైసలు పెట్టుకొని ట్రాలీల ద్వారా తెచ్చుకొని ఈడ మీ దగ్గరికి వచ్చిండ్రు ఈ పూలు అమ్మేవాళ్ళు. అది వాళ్ళు ఏలో ఇళ్ళలోనో అక్కడిక్కడనో పెట్టిండ్రని మీరు అనుకొని అంతనా ఇంతనా అని బేరాలు ఆడతారు. బేరాలు ఆడకూడదు దయచేసి. చాలా కష్టంతో ఈ పూలు ఇక్కడికి వచ్చినాయి. వాళ్ళ అన్నంత ధరలు పెట్టి ఈ ఒక్కరోజు కొనండి. ఈ తెలంగాణ బతుకమ్మ కోసం ఈ ఒక్కరోజు మీరు కొనండి, బేరాలు ఆడద్దు. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta స్వామిని. ఫాలో అవ్వండి. మొదటి ఛానల్ kasipeta swamy, రెండో ఛానల్ mandamarri cinema. ఉంటా. రా నాని దా.
పోతారా వాళ్ళు
ఏంటమ్మా?
100 రూపాయలకి.
ఓకే, చెప్పేసాయి, గట్టిగా చెప్పేసాయి. అయిపోయినట్టు కదా. రేపేం అమ్ముతావమ్మా?
ఇప్పుడు పోతానా ఇంకేనా?
అమ్మ లేదు, అమ్ముడు పోతే ఈజీగా. చాలా వెనక గారు ఈ రోజు ఈ ఒక్కరోజు కదా కొంటారు.
100 రూపాయలకి ఇస్తాను.
బతుకమ్మ బతుకమ్మ మా తల్లి బతుకమ్మ.
ఓకే అయినావా నువ్వు చెప్తానే
పేపర్లు కాదు, యూట్యూబ్ ఛానల్. మీ అబ్బాయా? ఎవరు?
బతుకమ్మ పండుగ 2025 సంవత్సరం ఇది. తీసుకో బ్రదర్, తీసుకో. లలలా, లలలా, లలలా. నమస్తే. మంచిగానే తీస్తానా? ఏం సంగతి?
ఇది మంచిది.
నమస్తే. తీస్తా. ఓ కనకన్నా, నువ్వు పెద్ద మనిషివి, అనుభవశాలి నువ్వు.
అసలు ఈ పండుగ ఎప్పుడట?
ఏ రేపు ఆడతాను, రేపు ఆడతాను రే.
ఎల్లుండి అంటారు.
నేను 10 ఇస్తానన్నా, 5 ఇస్తాను, 6 ఇస్తాను.
మంచిగా తీస్తా.
ఆరిస్తా తీసుకోవా.
అన్నా నమస్తే.
లేదు, అంతే 300. అది కట్టించే నాకు. ఓ ఫోన్ పెట్టు మాకు వీడియో.
చూపెడతా చూపెడతా.
ఇగో 300 తీసుకో. అరే తీసుకో. సరే ఇద్దాం పట్టు. ఇగో
ఏ ఇస్తాను, తీసుకోమ్మా, సంతోషంగా తీసుకో.
కట్టి మరి 50 వస్తాయి నాకు అందరి.
ఏదైనా ఒక నా తాడు లాంటి చిన్న.
సో మందమర్రి మార్కెట్లో చూడండి, ఈ బతుకమ్మ పండుగ సందర్భంగా పక్క గ్రామాల నుండి పువ్వులు తీసుకొని వచ్చిండ్రు. ఈ బతుకమ్మ పండుగ మీరు సంతోషంగా ఆడుకోవాలని, సంబరంగా ఉండాలని వీళ్ళు తీసుకొని వచ్చిండ్రు. దయచేసి వాళ్ళని ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా మీరు బేరాలు మరీ మరీ వాళ్ళని అడిగి అడిగి వాళ్ళకు ఇబ్బంది పడేటట్టు వేయకుండా మీరు కొనండి. బతుకమ్మ బతుకమ్మ మా తల్లి బతుకమ్మ. లా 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 లా. అన్నా, నేను తెలంగాణ యూట్యూబర్ని, మందమర్రి యూట్యూబ్ స్టార్ kasipeta swamy నేనే. బతుకమ్మ చూడండి, బతుకమ్మ పండుగ కోసము పువ్వులు వీళ్ళు ఎంతో కష్టపడి మన మందమర్రి మార్కెట్ తీసుకొని వచ్చిండ్రు. దయచేసి వీళ్ళను బేరాలు ఆడకుర్రి, రిక్వెస్ట్గా తీసుకోర్రి. ఇవాళ ఒక్క రోజు కోసం మీరు బేరాలు ఆడాలని ఇబ్బంది పెట్టకుర్రి. వాళ్ళు ఎంతో కష్టపడితే కానీ పూలు ఇక్కడ దాకా రాలే. అమ్మా, ఇవి వండించిండ్రా కొనుకొచ్చినావా? మరి వీళ్ళకి తెలియదు. వీళ్ళు ఏమనుకుంటారంటే
కొనుకొచ్చినామంటే వాళ్ళకి తెలియదు కదా.
పబ్లిక్ తెలుస్తలేదు, ఇండ్లలో పట్టుకొని వచ్చిండ్రు అనుకుంటారు. అందుకే ఇష్టం ఉన్నట్టు బేరం ఆడతారు కదా. మీరు చెప్తేనే తెలుస్తుంది ఇవి ఇక్కడ దాకా ఎట్లా వచ్చినాయని. ఎక్కడి నుంచి వచ్చిండ్రు మీరు?
గోదావరిఖని
గోదావరిఖని తెచ్చిండ్రా? మరి ట్రాలీ మరి నేను చెప్తలేనమ్మా, ఇంత కష్టమైతే కానీ ఇది ఇక్కడికి రాదు.
1500 కిరాయి.
ఈ పువ్వులు సింపుల్గా ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఈజీగా అడుగుతారు వీళ్ళు.
వాళ్ళకి తెలియదు కదా, మన బాధ వాళ్ళకి తెలియదు.
చెప్పాలనే నేను అందరితో అడిగించుకుంటా వస్తాను.
కిలో 150.
అన్నా ఏం సంగతి? ఏ ఇవాళ ఒక్కరోజు కొను, ఇవాళ ఒక్కరోజు కొను బ్రదర్. సో ఇక మెల్లగా వెళ్ళిపోదాం, ఇక చాలు, ఫుల్గా చేతులు నొత్తానే నాకు కూడా. Very good, very good. ఏం పూలు తెచ్చినావు? చామంతి పూలేనా? కలర్ పూలు తెచ్చినావా అన్న? వీటి అన్నిటికీ తెంపి కలర్ వేసి ఎంత కష్టపడ్డావు అన్న నువ్వు? చాలా కష్టపడ్డావు. ఆ కష్టానికి నీకు ఫలితం ఇవాళ వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. పండ్లు ఆడ గేట్లు వేసేస్తే అయిపోవు, కూర్చుని తీద్దామంటే వీలైతే లేదు. చూడండి అన్న మీకోసం రకరకాల రంగులు వేసి మరీ తీసుకొచ్చిండి ఈ పువ్వులు. మీరేమో సింపుల్గా వచ్చి అంతనా ఇంతనా అని బేరాలు ఆడతారు అన్న, అంతేనా? ఆ కష్టాన్ని ఒకసారి అర్థం చేసుకొని మీరు బేరాలు ఆడద్దు, పువ్వులు కొనండి. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel, అదేవిధంగా మందమర్రి సినిమా యూట్యూబ్ ఛానల్. నేను Telangana YouTuber Mandamarri YouTube star kasipeta స్వామిని. ఆ విధంగా మనము ముందడికి పోదాం.
నీ ముయ్యం జరిపిందా నేను?
ఆరిస్తుందా పోతా.
ఆగమ్మా, నీదే జాగ చేసినట్టు చెప్తాను.
నమస్తే. తంగేడు పువ్వు తక్కువగా తెచ్చిండ్రు ఎందుకు మరి అట్లా?
తంగేడు పువ్వు వస్తలేదు, లేదు. బాగా కష్టపడ్డాం, బాగా కష్టపడ్డాం.
ఏమంటావన్నా?
ఏం చెప్పలేను.
ఎందుకు ఇది ఈసారి ఇక మన కాయలేదా?
ఎక్కువ లేదు కదా,
కాయలేదా?
ఎక్కువ ఎక్కువ పుయ్యలేదు, చెట్లే ఉన్నాయి.
ఆహా, చెట్లే ఉన్నాయి మొత్తానికైతే, చెట్లు అయితే ఉన్నాయి కదా.
చెట్లు ఉన్నాయి కానీ పువ్వులు పూయలేదు.
ఎక్కడన్నా మీది?
పాత బెల్లంపేట.
ఇది యూట్యూబ్ ఛానల్ అన్న, నేను తెలంగాణ యూట్యూబర్, నా పేరు kasipeta swamy, channel పేరు kasipeta swamy, Mandamarri cinema, రెండు ఉన్నాయి, ఫాలో అవ్వండి. ఇంకా ఎంతమ్మా? ఇంతసేపు 100 100 అన్నట్టు అన్న.
100 అంటే 100కి ఇస్తే 50కే ఇస్తాను నేను. ఇక చాలా ఎక్కువ ఇస్తాను మరి.
ఆవు ఎందుకు మళ్ళీ రేపు ఉంది కదా,
వద్దు, రేపు అమ్ముతా, రేపు ఉన్నది.
రేపు ఉందా పువ్వు? మరి అదే మరి మళ్ళీ నీకు ఇబ్బంది అవుతుంది. ఇవాళనే మొత్తం అమ్మినావు అనుకో, రేపు మస్తు కష్టం అవుతుంది నీకు. తీసుకో తీసుకోరి తీసుకోరి.
పూలాన్ని పట్టుకొని ఉంటాయి
తొందర పడకుర్రమ్మా, రేపు అమ్మొచ్చు. ఇంకా రేపు కూడా ఉంది, రేపు పొద్దుగాల బాగా పబ్లిక్ వస్తారు. ఇంకా మీరేం తొందర పడద్దు.
పూలు లేవే అన్నయ్య, పూలు లేవు, ఇక తొందర పడేది లేదు.
లేవా?
రేపు అనుకోవద్దు, రేపు ఉన్నది కదా.
నేను అనేది అదే, రేపు ఫుల్గా అమ్మచ్చు, తొందర పడకుర్రి, మంచిగా లాభాలు వస్తాయి. ఇవి అట్టిగానే రాలేదు, ఎంతో కష్టపడితే వచ్చినాయని అందరు చెప్తారు. అక్కడ అందరు కొనుక్కొచ్చిండ్రట, దూర దూర ప్రాంతాలకు పోయి కొనుక్కొని వచ్చిండ్రట.
సరే అన్నయ్య. అవు ఇగో మేము ఛార్జీ పెట్టుకొని పోతేనే ఇగో గీయ వచ్చినాయి.
ఏ ఊరు?
మాదా మందమరి కానీ ఓ అటు పోయినాం మేము.
మాది మందమర్రి, మరి ఇదే ఊరు మాది. <laughs> నీది మందమర్రి కాదు, ఇది ఎక్కడి?
ఎట్లపురమే, ఎట్లపురం
ఏదులపురమా? ఓకే.
నీ
ఇక నన్ను ఎందుకు తిడుతుంది? ఓ నమస్తే నమస్తే నమస్తే. ఏ సార్ బాయ్ నాన్న?
అందరినీ ఇంటర్వ్యూ చేస్తారా?
అడిగి తెలుసుకుంటాను పువ్వులు ఎట్లా ఏంది మరి అని, అన్నీ ఎంత ఇబ్బంది అవుతుంది వీళ్ళకు అది అని.
ఐదు నేను అడిగినా నువ్వు ఇస్తావా గట్ల నేను అనేది. బాగా కాస్ట్ ఉన్నాయి పువ్వులు ఈ సంవత్సరం.
ఈ ఒక్కరోజు కొనండి బ్రదర్, ఇవాళ ఒక్కరోజు కొనండి.
ఇక కొనుడే, ఇక బతుకమ్మ కోసం ఖచ్చితంగా కొనాల్సిందే.
ఎందుకంటే గది ఒక్కటి రాని అండి, ఎందుకంటే వాళ్ళు కష్టపడి ఇక్కడ దాకా వచ్చింది కదా, అందుకని ఇవాళ ఒక్కరు బేరాలు ఆడద్దు.
వాస్తవం 100%. Okay okay.
<laughs> సరే, kasipetaswamy నేనే, మందమర్రి సినిమా నాదే, రెండు. సో మొత్తానికి ఈ విధంగా మందమర్రి మార్కెట్లో పువ్వులు అనేటివి తీసుకొని వచ్చిండ్రు. మనం మొత్తానికి ఇట్లా బయటికి వచ్చినాం. వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి నేను మీకు చూపెడతా, ఒకసారి చూడు ఏ విధంగా ఉందో.
అబ్బా అబ్బా, ఓ రాయ్, నమస్తే రా. మందమర్రి మార్కెట్లో ఈ పువ్వులు బతుకమ్మ కోసం చాలామంది పక్క గ్రామాలకు వెళ్ళి పువ్వులు తీసుకొని వచ్చారు మన కోసం. సో మీరు హ్యాపీగా బతుకమ్మ ఆడుకోవాలని వీళ్ళందరూ తెచ్చారు. ముందుగా మీ అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. వచ్చేసి తొందరగా పువ్వులు కొనుక్కోండి, సంతోషంగా బతుకమ్మ ఆడండి. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. Follow అవ్వండి. మొదటి ఛానల్ kasipeta swamy, రెండో ఛానల్ mandamarri cinema. అమ్మ చందనమే.